నమస్తే, welcome to Warangal Darshan. ఈరోజు మరి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మనకు మరుపల్లె గౌతమ్ గారు ఇంకా మరుపల్లె రవి గారు ప్రజల కోసం ప్రజా దీక్ష నిరసన కార్యక్రమం చేపట్టారండి. మరి వరంగల్లో ఎంతోమంది ప్రజలు అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. వర్షాల కారణంగా కానీ మరి శ్మశాన వాటికల కారణంగా కానీ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉండడం వల్ల ఎన్నోసార్లు వినతి పత్రం కూడా అందజేయడం జరిగిందని, ఎలాంటి పార్టీతో సంబంధం లేకుండా వీళ్ళు ఇక్కడ ఈ నిరసన నిర్వహించారు. మరి ఈ నిరసన సందర్భంగా మనం వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఏ సమస్యల నిమిత్తం వాళ్ళు ఈ దీక్ష కొనసాగిస్తున్నారనే విషయంపై అడిగి తెలుసుకుందాం. నిరసన దీక్ష గల కారణాలేంటి?
నేను గెలిచి 3.5 సంవత్సరాలు కావస్తుంది. ఇలా ప్రజలు నన్ను ఏ విధంగా నమ్మి ఓటేసిందంటే డివిజన్ అభివృద్ధికి ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తుంట్లో ముందుంటాడన్న ఉద్దేశంతో నన్ను ప్రజలు గెలిపించడం జరిగింది. మా డివిజన్ యొక్క సమస్యలు పరిష్కరించడమే నా కార్పొరేటర్ యొక్క లక్ష్యం, ధ్యేయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను 3.5 సంవత్సరాలు గెలిచినప్పటి నుంచి మహానగర పాలక సంస్థ నుంచి కేవలం 1 కోటి రూపాయల నిధులే రావడం జరిగింది. గతంలో మా మిస్సెస్ కార్పొరేటర్ అన్నప్పుడు గుండా ప్రకాశరావు గారు మేయర్గా ఉన్నప్పుడు 1.5 సంవత్సరంలో 8 కోట్ల నిధులు తీసుకొచ్చి డివిజన్కు అభివృద్ధి చేసిన సంఘటన ఉన్నది. మరి ఇప్పుడు కోటి రూపాయల మీ ఎటువంటి డివిజన్ పెద్దది, అన్ని డివిజన్ల కన్నా మా డివిజన్ 14,300 ఓట్లతోటి ఉన్నది. అయినా సిబ్బందికి అంతే ఉంటుంది, నిధులు అవే ఉంటాయి. ఈ మేయర్ గుండు సుధారాణి మేయర్ అయినప్పటి కాంచి మా డివిజన్ అభివృద్ధికి నోచుకోవడం లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
ఎంతసేపటి నుంచి ఇది నిర్వహించడం జరిగింది ఈరోజు?
గత 20 రోజుల క్రితం మహానగర పాలక సంస్థ ముందు రాజకీయ పార్టీలకు అతీతంగా మేము ధర్నా నిర్వహించి 13 డిమాండ్లతోటి వినతి పత్రం కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. 20 రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఏ అధికారి కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ మేము ఈ పని చేస్తాం, మీరు చేసుకుని కోరుకునే కోరికలే మీ యొక్క అభివృద్ధి ఏంది అని కూడా పలికరించిన నాదుడే కరువైండ్లు. వారి యొక్క నిర్లక్ష్యానికి అనుగుణంగా ఈరోజు ఉదయం 10 నుండి మేము 3 గంటల వరకు ఈ ప్రజా నిరసన దీక్ష, ఇలా ఏ పార్టీ జెండాలు ఉండదు, ఎవరు ఉండరు, కేవలం ప్రజలతోటి మేము నిరసన దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 3 గంటల వరకు క్లోజ్ అయిద్దని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నా.
ఎటువంటి సమస్యలతో
ఇవాళ గతంలో నిర్మించిన శ్మశాన వాటికలు ఉన్నాయి మాకు. ఉప్పరొండుకుంట శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక ఉంది. డీకే నగర్ వద్ద కుర్మ హిందూ శ్మశాన వాటిక ఉంది.
ఉర్సు చెరువు వద్ద హిందూ శ్మశాన వాటిక ఉన్నాయి. 3 శ్మశాన వాటికలు ఎటువంటి సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది ఉన్నాయి. దాన సంస్కారం చేయాలంటే ఎప్పటికీ నీళ్లు నిలిచే ఉంటాయి. ఇలా శవాలు కాలలేని పరిస్థితి ఉంటుంది. అర్ధరాత్రి రాత్రి వేళలో పోయిందంటే లైట్లు వెలిగాయి. ఇలా ఆడవారు బట్టలు మార్చుకోవాలన్నా కూడా గదులు లేవు, నీళ్లు రావు, చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా 1,20,00,000తోటి పెద్ద ఎత్తున బాక్స్ డ్రైన్ నిర్మించడం జరుగుతుంది. మధ్యలోనే ఈ టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం మూలంగా వాళ్ళు మార్కింగ్ ఇవ్వని కారణంగా మధ్యలోనే వదిలివేయడం వల్ల ఆ నీరంతా కూడా శ్మశాన వాటికి రావడం జరుగుతుంది. ఇలా మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళ దాన సంస్కారం చేయాలంటే ప్రజలు బాధపడతారు. ఇలా ఉర్సు చెరువు ఉన్నది, ఎంతో పేరు పోయిన చెరువు. దానివల్ల గతంలో వ్యవసాయదారులు బతికేది, గంగపుత్రులు బతికేది. ఆ గుర్రపు డెక్క మొత్తం నిండి ఉన్నది. ఆ గుర్రపు డెక్క వల్ల ఇలా చేపలు కూడా చనిపోతున్నాయి. ఇలా మురుగు నీరు తయారైతుంది. ఇలా వ్యవసాయ పంటలు పోతే కూడా ఆ కెమికల్స్ కలిసి ఉన్నాయి కాబట్టి ఇలా పంట కూడా మొత్తం నాశనమై ఇలా అది భుజించడం వల్ల కూడా రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ గతంలో టెండర్ పిలిచినాయి, సగం వరకు చేసిండ్రు, సగం వరకు చేయలేదు. పెండింగ్ వర్క్స్ బాగున్నాయి. ఇంకా చెప్పుకోవాలనుకుంటే అంటే ఈ రజకులకు దోబీఘాటు, మోడర్న్ దోబీఘాటు కడతానికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన శంకుస్థాపన ఇంతవరకు కూడా అది మొదలు పెట్టలేదు. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఎన్ని అంటే ఒక 13 సమస్యలు ఉన్నాయి. నీళ్ళు ఎప్పుడు వస్తాయో మాకు తెలియదు. ట్యాంకీలు 3 ఉంటాయి, రిజర్వాయర్లు కరీంబాద్ వాటర్ ట్యాంకీలు 3 ఉంటాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో నీరు రాలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ అధికారులు చెప్పినాం, ఏ అధికారి కూడా ఏ ఒక్క సమస్య ఇచ్చినా కూడా పని లేదు. ఇలా కాంట్రాక్టర్లు కొందరు డబ్బులు అయిపోయిందని కంకరేసి రోడ్లు తీసి పెట్టిండ్రు రజకవాడకు. ఇలా రాళ్ళల్లో నడవలసిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఎవరికి ఎన్ని చెప్పినా కూడా స్పందన కరువైంది. ఇవాళ అధికార యంత్రాంగం, మేయరు, కమిషనరు సమీక్షలు పెట్టుకోవడానికే సరిపోతాను కానీ సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా కనువిప్పు కలగకుంటే ఇలా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కనుక కనువిప్పు కలగకుంటే పెద్ద ఎత్తున తీవ్రంగా మేము ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
3 గంటల వరకు ఈ దీక్ష కొనసాగుతుందంట.
3 గంటల వరకు కొనసాగుతుంది. 10 గంటల నుంచి మేము కూర్చున్నాం, ఏ పార్టీ అని లేకుండా. ఇవాళ అనేక పార్టీలు రావడం జరిగింది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చి మా సంఘీభావం చెప్పిండ్రు, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ వచ్చి సంఘీభావం చెప్పిండ్రు, బీజేపీ నాయకులు వచ్చి సంఘీభావం చెప్పిండ్రు, సిపిఎం పార్టీ వచ్చి వాళ్ళు వచ్చి సంఘీభావం చేసిండ్రు. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా చేస్తున్నారు. ఇవాళ ప్రజలు కోరుకునేది విధానం సరి అయిందనే ఇవాళ అన్ని 4 పార్టీలు వచ్చి ఇవాళ చేయడం అంటే ఇలా ఆషామాషి కాదు. ఇలా మేము చేస్తున్నది నిజమని వాళ్ళు నమ్మడందుకు, వాళ్ళు విచ్చేసినందుకు కూడా మీడియా ద్వారా మేము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నా.
Thank you. ఎటువంటి సమస్యల గురించి మీరు ఇక్కడ దీక్ష అనేది కొనసాగిస్తారు?
గత 10 సంవత్సరాల నుంచి కార్పొరేషన్లో మా డివిజన్లో ఉన్న సమస్యలపై మరుపల్లి రవి గారు కృషి చేస్తున్నారు. ఈ పెండింగ్ సమస్యల మీద గతంలో ప్రతి గ్రీవెన్స్లో కూడా ప్రతి సోమవారం రోజు ప్రతి ఒక్క వాడ సమస్యల మీద కూడా రిప్రజెంటేషన్ ఇస్తే ఇంతవరకు ఎటువంటి స్పందన లేని కారణంగా ప్రతి గల్లీ గల్లీలో సమావేశాలు ఏర్పాటు చేసి మన సమస్యలను మనము రాజకీయాలకు అతీతంగా పరిష్కరించుకుందామని చెప్పి రాజకీయాలకు అతీతంగా మేము అందరం కలిసికట్టుగా ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మా ముఖ్యమైన సమస్యలు ఏంటంటే ఎవరైనా చనిపోయిన తర్వాత హిందూ శ్మశాన వాటికకే వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది అందరి నిత్యవసరంగా ప్రతి ఒక్కరికి కూడా పోయిన వారికి కనీస సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మొదటి డిమాండ్గా హిందూ శ్మశాన వాటికలు, అక్కడ ఉన్నటువంటి కల్వర్టులో నీళ్ళన్నీ కూడా శ్మశాన వాటికలకు రావడం జరుగుతుంది. దాని మార్కింగ్ విషయంలో కూడా గతంలో ఒక 10-15 సార్లు రిప్రజెంటేషన్ మా కార్పొరేటర్ గారు స్థానిక ప్రజలు కూడా ఇచ్చారు. దానిపైన అధికారులు ఇంతవరకు స్పందించడం లేదు. ఈ ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా మేము అందరం కూడా పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఎటువంటి రాజకీయ కక్ష సాధింపు లేకుండా మా డివిజన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అధికారులు కూడా కొంతమంది నాయకుల యొక్క ప్రోద్బలంతో మా డివిజన్ మీద చిన్న చూపు చూస్తాలని ఒక అనుమానం మాకున్నది. అందుకోసమే ఇప్పుడు మేము అందరం కూడా కలిసికట్టుగా నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. భవిష్యత్తులో దీన్ని ఇంకా తీవ్రంగా ప్రజా ఉద్యమంగా కూడా దీన్ని ముందుకు తీసుకుపోయి వెళ్ళే ఉద్దేశంతో మేము అందరం కూడా ముందుకెళ్తున్నాం.